నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సీతారామ ప్రాజెక్టును సందర్శించిన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మరియు మంత్రులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావు మండలం అమ్మవారిపల్లి గ్రామంలోని సీతారామ ప్రాజెక్ట్ హెడ్ రెగ్యులేటర్ వద్దకు హెలికాప్టర్లో డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క చేరుకున్నారు. సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రఘురాంరెడ్డి, బలరాం నాయక్ తదితరులు పాల్గొన్నారు. అమ్మవారిపల్లి గ్రామంలోని హెల్ప్ యార్డ్ వద్ద డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కకి ఘనంగా స్వాగతం పలికిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్, జిల్లా కలెక్టర్, ఖమ్మం సిపి తదితరులు సీతారామ ప్రాజెక్టు వ్యూ పాయింట్ సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమీక్షా సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. Reporting S R seven T V news Telangana state incharge.
వీలైనంత సరిదిద్దుతూ ప్రజల సొమ్ముగా ఏదైతే ఖర్చు దుబారా చేసి ఖర్చు పెట్టిందో మళ్ళీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయాల్లో భాగంగా ఈరోజు ప్రత్యక్షంగా చూద్దామని గౌరవ మంత్రివర్యులు మేమందరం కూడా.
ఎన్జిటి ఆఫీసు వాళ్ళు తీస్తుంటే ఏం చెప్తావు? దీనికి ఒక నాలుగు అడుగులు, ఐదు అడుగులు పెంచితే మనకు అంత అక్కర్లేదు అని చెప్పి ప్లానింగ్ రిజర్వాయర్ ఎక్కడన్నా రోడ్లపాడు ఎక్కడో పెట్టుకుందాము. ఏమయ్యా బాబు?
ఉండి కళ్ళు కూడా అక్కడ ఉన్నాడుగా.
ఏ, మీరు ఇటు రండి అమ్మా, ప్రెస్ వాళ్ళు.